రాజకీయాల కోసం దిగజారుడు కథనాలు ప్రచారం చేసేంత వీక్ క్యారెక్టర్ కాదు నాది. భట్టి విక్రమార్క నా మీద అబద్ధాలు రాసిన ఐబిఎన్ రాధాకృష్ణకు చంద్రబాబు మీద, రేవంత్ రెడ్డి మీద ప్రేమ ఉండొచ్చు, లేదా నేను రాజశేఖర రెడ్డికి స్నేహితుడని కాబట్టి ఆయన మీద కోపం నా మీద చూపించడానికి రాసుండొచ్చు. తన మీద వచ్చిన ఐబిఎన్ కథనాలపై స్పందించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రేవంత్ రెడ్డి మీద భట్టి విక్రమార్క ఘాటు విమర్శలు. నేను గాలికి వచ్చిన వాడిని కాదు, నలభై సంవత్సరాలు సభ బయట లోపల పోరాటం చేసి వచ్చాను. ఇలాంటి నీచ నికృష్టపు దిగజారిపోయి రాజకీయాల కోసం ఇలాంటి కథనాలు స్ప్రెడ్ చేసే వీక్ క్యారెక్టర్ నాది కాదు. భట్టి విక్రమార్క ఏబిఎన్ రా రాధాకృష్ణ రాసిన కట్టుకథ వెనుక ఎవరున్నారు, ఎవరు రాయించారు, ఏ రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయి అనేది సాయంత్రం చెప్తారు. భట్టి విక్రమార్క నేను ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నంత కాలం ఎలాంటి గద్దలను, దోపిడీదారులను, క్రిమినల్స్ ను తెలంగాణ ఆస్తుల మీద పడకుండా చూసుకుంటాను అన్నారు భట్టి విక్రమార్క.
పోరాటం చేస్తుంటారు. నీచ నికృష్టపు దిగజారిపోయి రాజకీయాల కోసం ఇటువంటి కట్టు కథనాలను సృష్టించడం లేకపోతే వాటిని స్ప్రెడ్ చేయటం చేసే అంత వీక్ క్యారెక్టర్ కాదు భట్టి విక్రమార్క. ఆ రాసిన ఆయనకి ఎవరి మీదో ఏదో ప్రేమ ఉండొచ్చు, లేకపోతే నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉండటం వల్ల రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నట్టు కోపంతో నా మీద కూడా కోపం చూపించడానికి రాసి ఉండొచ్చు. కానీ నేనేం గాలికి రాలేడు దాకా నలభై సంవత్సరాలు సభలో సభ బయట పోరాటం చేస్తూ ఈ సమాజం కోసం అడ్డంగా నిలబడి పోరాటం చేస్తుంటుంటారు. నీచ నికృష్టపు దిగజారిపోయి రాజకీయాల కోసం ఇటువంటి కట్టు కథనాలను సృష్టించడం లేకపోతే వాటిని స్ప్రెడ్ చేయటం చేసే అంత వీక్ క్యారెక్టర్ కాదు భట్టి విక్రమార్క. ఇక రాధాకృష్ణ విషయానికి ఈ కట్టుకథ పిట్టకథ రాసిందని అన్నిటికీ అతను ఏ ఉద్దేశంతో రాశాడు, ఎందుకు రాశాడు, ఏ రాజకీయ ఉద్దేశం ఉంది, దాని వెనక ఎవరుండి నడిపిస్తున్నాడో అన్ని విషయాలు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత నేను మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్గా ప్రెస్ని పిలిచి నేను మాట్లాడతాను. నేను ఈ బాధ్యతలో ఉన్నంత కాలం ఏ గద్దల్ని, ఏ దోపిడీదారుల్ని, ఏ వ్యవస్థీకృతమైనటువంటి క్రిమినల్స్ని తెలంగాణ ఆస్తులపైన కానీ తెలంగాణ వ్యవస్థలపైన కానీ నేను పడనేను. I will be keep protecting those things.